Hari ఓం hari ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధర గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయ గజానన పద్మార్కం గజానన మహర్షమనేకదంతం భక్తానామేకదంత ఉపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఆదినాథ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. hari ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. హరి మంత్ర విద్య లైవ్ యూట్యూబ్ ప్రోగ్రాం చూస్తున్నటువంటి మిత్రులందరికీ శుభాశీస్సులు. పార్వతీ పరమేశ్వర మహాగణపతి సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మీ యొక్క మనసు పూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ తప్పకుండా నెరవేరాలని శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని వేడుకుంటున్నాను, సదా కోరుకుంటున్నాను. నా యూట్యూబ్ చూస్తున్నటువంటి మిత్రులందరూ స్వైప్ చేయకుండా పూర్తిగా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్కు మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ఛానల్కు నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే నిన్నటి ప్రోగ్రాంలో యక్షిణి విద్యల గురించి చెప్పాను. దాంట్లో కొద్దిగా చివరగా కొంత ఉన్నది. ఆ కొంత నిన్న అనివార్య కారణాల వల్ల త్వరగా ముగించాల్సి వచ్చిన ఆ వీడియో ప్రోగ్రాము నిన్నటిది. ఈరోజు ఆ మిగతా కొంత ఆ భాగాన్ని పూర్తి చేస్తాను ఈరోజు. యక్షిణి అంటే యక్ష యక్షిణి, యక్ష వేరు యక్షిణి వేరు. ఇది కేవలం ఆకర్షణతో కూడుకున్నటువంటిది యక్ష, అంటే యక్షిణి అంటారు. వాళ్ళని చూస్తే అప్సరసలకు ఈక్వల్గా సమానంగా ఉంటారు యక్షిణి దేవతలు. ఎందుకంటే కుబేరుడి దగ్గర ఉంటారు, కుబేరుడి యొక్క సేవకులు, పరిచారకులు. ఇకపోతే వీళ్ళ యొక్క యక్షిణి దే దేవతల యొక్క అతి ముఖ్యమైనటువంటిది ఏంటంటే వీళ్ళది రహస్యం. వీళ్ళది ఏదైనా సరే రహస్యంగా గుప్తంగా ఉంటుంది. కారణం ఏంటి? జలంలో ఉంటారు వీళ్ళు, అంటే నీటిలో. దీనికి కారణం జలంలో ఉండటానికి ఏంటి కారణం? బ్రహ్మ వీళ్ళని ఎక్కడ ఉంచాలి జాగ్రత్తగా అన్న ఉద్దేశంతో ఆ బ్రహ్మ సృష్టించి వీళ్ళని జలంలో ఉంచేశాడు, బంధించేశాడు. అందుకనే వీళ్ళు జలంలో ఉంటారు. జలంలో ఉండటానికి కారణం ఏంటి? నిధి నిక్షేపాలు భూగర్భంలో ఎలాంటివి ఉన్నా వీళ్ళు అన్ని వెలికి తీసి క్లియర్గా ఈ యక్షిణీలు ముప్పై ఆరు యక్షిణీలలో ఏ సాధకుడు ఏ యక్షిణిని సాధన చేసి పట్టుబట్టి మంత్రాన్ని సిద్ధించుకొని ఆ యక్షిణీ దేవతను వశం చేసుకుంటాడో ఆ యొక్క యక్షిణి ఇచ్చేటటువంటి యొక్క ఫలితము అక్కడి నుంచి వస్తుంది. కాబట్టి బ్రహ్మ జలంలో వీళ్ళని బంధించేశాడు. ఇక వీళ్ళ యొక్క నివాసము మామూలుగా నివాసమే అంతటా. ఇక కుబేరుడి దగ్గర నివాసము. ఈ యక్షి యక్ష యక్షిణిలో వర్గం ఉంది. ఈ వర్గం కూడా మనకు క్లియర్గా తెలియాలంటే మహాభారతంలో యుధిష్ఠిరుడు మార్గ మధ్యలో అడవిలో వెళ్తూ ఉంటే ఒక చోట ఈ యక్షుడు కనబడతాడు. ఎప్పుడంటే స్వర్గారోహణ చేసే సమయంలో తను వెళ్తుంటాడు ఆ అవతారం చాలించడానికి. అప్పుడు యక్షుడు అడుగుతాడు కనబడి, యుధిష్ఠిరుని ప్రశ్నలు వేస్తాడు, యక్ష ప్రశ్నలు అంటాం. ఆ యక్షుడు కూడా ఈ యక్ష వర్గంలోకి చెందినటువంటి వాడే. ఇక దీనికి కుబేరుడు అధిపతి. వీటన్నిటికీ మూలము సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు. అసలు పార్వతీ పరమేశ్వరులు ఒకానొక సమయంలో అంతకు మునుపు పార్వతీ అమ్మవారు సతీదేవి రూపంలో ఉన్నప్పుడు దక్షుడు యజ్ఞ యజ్ఞం చేసినప్పుడు ఆ యొక్క పరమేశ్వరుని పిలవకపోవడం చేత పరమేశ్వరుడు కోపం చెంది, ఆ కోపం కూడా ఎందుకు చెందుతాడంటే సతీదేవిని పిలవని కారణం చేత వచ్చినందుకు ఆగ్రహిస్తాడు. వెమ్మటే సతీదేవి ఆ అక్కడ అగ్నిదేవుణ్ణి ప్రార్థించి అక్కడ ఆ హోమగుండంలో తను ఆహుతైపోతుంది. ఆ దృశ్యాన్ని, సతీదేవి యొక్క ఆత్మాహుతి దృశ్యాన్ని చూసి శివుడు త్రినేత్రంతో తట్టుకోలేక వీరభద్రుని పంపిస్తాడు. తన అఖండమైనటువంటి నాట్యం చేసేసి నటరాజు అవతారం ఎత్తేసి ఆ యొక్క ఆ నృత్యంలో ఆ అతి భయంకరమైనటువంటి ఆ నృత్యం చేసేసరికి ఆగ్రహం చెంది శివుడు ఒక జటాజూటాన్ని తీసి కింద నేలకు కొట్టేసరికి అందులోంచి తన రుద్రాంశ అయినటువంటి వీరభద్రుడు వస్తాడు. ఆ వీరభద్రుడికి ఆజ్ఞ చెప్తాడు సైనికులందరికీ ఈ పరమేశ్వరుడు, మీరు వెళ్ళి దక్షయజ్ఞాన్ని నాశనం చేయండి, కనబడిన వాడిని కనబడినట్టుగా ఇచ్చేసేయండి అని చెప్పి చెప్పేస్తాడు. అప్పుడు ఆ వీరభద్రుడు వెళ్తాడు, ఆ అందరినీ చేస్తాడు, దక్షుడిని తల నరికేస్తాడు. దాని తదనంతరం ఆ కథ అంతా అది మామూలుగా ఉంటుంది అలా. ఇక సతీదేవి రూపం అయిన తర్వాత హిమనగరి యొక్క పార్వతీదేవి అమ్మవారిని మళ్ళీ పరమేశ్వరుడు వివాహం చేసుకుంటాడు. ఇలా ఒకసారి పరమేశ్వరుడు చక్కగా కూర్చొని ధ్యానం చేసుకుంటున్న సమయంలో అమ్మవారు చూసి ఎంత పిలిచినా మాట్లాడకపోయేసరికి శివుడికు ఈ పార్వతి అమ్మవారికి బాధ కలుగుతుంది. అప్పుడు శివుడు ఏ ఎలా ఉంటాడు? జల రూపంలో ఉంటాడు, లింగ రూపంలో ఉంటాడు. అప్పుడు ఈ పార్వతి అమ్మవారు ఆ పూజ అదంతా చేసుకుంటూ వెళ్తున్న సమయంలో ఎంత చేసినా కానీ ఆ శివుడు పరమేశ్వరుడుకు పరమేశ్వరుడు అమ్మవారికి కనబడకపోయేసరికి పార్వతీదేవి కనుల వెంట నీళ్లు వస్తుంటాయి, స్వేద బిందువులు. ఆ స్వేద బిందువులలో నుంచి పుట్టినటువంటి వాళ్ళే ఈ యక్షిణీ జాతి. అమ్మవారి యొక్క కనులలోంచి పుట్టినటువంటి ఆ స్వేద బిందువులు, ఆ నీటి చుక్కలు యక్షిణి అవతారంగా ఉద్భవించాయి. అందుకనే వీటన్నిటికీ పార్వతీ అమ్మవారి యొక్క అంశ వాళ్ళకందరికీ వచ్చేసిందనమాట, అన్ని యక్షిణీలకు. అలా ఆ యక్షిణీల యొక్క ప్రభావము సాక్షాత్తు అమ్మవారి యొక్క శక్తి ప్రభావం. అందుకనే ఈ యక్షిణులు ఏ ఏ యక్షిణి మనం సాధన చేసుకొని వశం చేసుకొని ఆ యొక్క దేవతను మన మన పూజిస్తుంటే అమ్మవారి యొక్క అంశలో కొంత భాగము ఆ యక్షిణి ద్వారా మనకు సిద్ధిస్తుంది. కాబట్టి మొత్తం శక్తి మొత్తం యక్షిణీ దేవతల యొక్క శక్తి మొత్తం పార్వతీ అమ్మవారు. ఇక్కడ మీకు చాలా అంటే మాధ్యమాల్లో మీకు అతి భయానకంగా ఒక వేరొక విధంగా చిత్రీకరించడం జరిగింది. అసలుకి యక్షిణీ దేవతలు భూతప్రేత పిశాచాలు కావు, భూతప్రేత పిశాచాలు కావు.
Incoming voice call from Ranga Chinna on.
ఉన్నాయి, దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు మూడు ముప్పై ఆరు కదా, ముప్పై ఆరులో పన్నెండు సాత్వికమైనటువంటి యక్షిణులు ఉన్నాయి, పన్నెండు రాజసమైనటువంటి యక్షిణులు ఉన్నాయి, పన్నెండు తామసమైన గుణాలతో కూడుకున్నటువంటి యక్షిణులు ఉన్నాయి. ఇలా అంతేకాని మొత్తం ముప్పై ఆరు యక్షిణులు మొత్తం భూతప్రేత పిశాచాలకు సంబంధించినవి కావు. ఇందులో పన్నెండు యక్షిణీలు సాత్విక గుణమి, పన్నెండు యక్షిణీలు రాజస గుణము, పన్నెండు యక్షిణీలు తామస గుణం. ఈ తామస గుణం ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆయా కోరికలకు సిద్ధిస్తుంటాయి అన్నమాట.
Incoming voice call from.
అంటే ఇప్పుడు మనకు వామాచారము, కౌళాచారము, దక్షిణాచారం ఎలా ఉందో అలా యక్షిణిలో కూడా కొన్ని తామస గుణంతో కూడుకొని ఉండి ఆ తామస గుణాన్ని యొక్క యక్షిణులు ఎవరైతే సాధన చేస్తారో వారికి ఆ తామస గుణం ఉన్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ యక్షిణీలకు ఆ ఫలితము ఈ ఈ ఫలితాన్ని సిద్ధించుకుంటారు.
Incoming voice call from Rang.
ఇక ఇందులో అసలు కారణం ఏంటి? అసలు యక్షిణీలు ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడి నుంచి వచ్చారు. దీంట్లో యక్ష ఎక్కడి నుంచి వచ్చింది అంటే మొగజాతికి సంబంధించింది. ఆరస్య విశ్రవ సం దంపతులకు పుత్రులు జన్మిస్తారు, ఎనిమిది మంది యక్షులు.
యక్షిణీలు కాదు, యక్షులు, మొగ యక్షులు. వీటికి ప్రధానంగా ఎనిమిది ఎనిమిది మంది. ఏది ఆరస్య విశ్రవ దంపతులకు ముని మౌనులకు పుట్టినటువంటి వాళ్ళు యక్షులు ప్రధానం. ఈ ఎనిమిది యక్షులలో యక్షులలో కుబేరుడు ప్రప్రధానం. అందుకనే కుబేరుడు చక్కగా అక్కడ లంకా లంకకు వెళ్ళి అక్కడ తను నిర్మించుకొని అభేద్యమైనటువంటి కోటను నిర్మించుకొని చక్కగా ధనధాన్యం మొత్తం చక్కగా తన దగ్గర పెట్టుకొని హాయిగా ఉంటుంటుంటాడు. అలాంటి సమయంలో తన సోదరుడైనటువంటి వాడు రావణాసురుడు ఆ యొక్క ధనాన్ని ఆ కోటను అదంతా చూసి, నేను ఇక్కడ ఈ ఈ కుబేరుని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టి నేను ఈ యొక్క కోటను సామ్రాజ్యాన్ని నేను సాధించుకోవాలి, ఇది నాకుంటే బాగుంటుంది, అభేద్యంగా ఉంటుంది, నన్ను ఎవరు దండించలేరు, నన్ను ఎవరు సంహరించలేరు అన్న గర్వంతో ఆ కుబేరుణ్ణి సోదరుణ్ణి అక్కాంచి తను ఆ కో లంకను మొత్తం జయించేసి కుబేరుణ్ణి వెళ్ళగొడతాడు. కుబేరుడు చక్కగా ఉత్తరాదిక్కుకు వెళ్ళిపోతాడు. ఇక్కడ ఈ ఈ కోటలో లంకలో రావణాసురుడు నివాసం ఉంటుంటుంటాడు. ఇక అలా ఆ యొక్క ఆ రావణాసురుడు చేసినటువంటి పనికి కుబేరుడు ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయి తన యొక్క సేవకులుగా ఈ మిగతా వాళ్ళని యక్షులను ఉంచుకొని ఈ యక్షిణీ దేవతలను కూడా తన దగ్గరే ఉంచుకుంటాడు, సేవకులుగా పరిచారకులుగా అలా ఉంచుకుంటూ ఉంచుకుంటూ ఉంటుంటాడు. అయితే ఈ మధ్యలో ఒక మునీంద్రుల వారు జపం చేసుకుంటున్న సమయంలో ఈ యక్షి యక్షిణీలలో ఒక యక్షిణి వెళ్ళి ఆ యొక్క స్వా మౌనిని మునీంద్రుల వారిని తపస్సు భంగం చేయాలన్న ఉద్దేశంతో వెళ్ళేసరికి ఆ మునీంద్రుల వారు ఆగ్రహం చెంది, నీవు భూస్థాపితమైపో, అంటే భూపాతాళంలోకి వెళ్ళిపో, నీకు అసలుకి మళ్ళీ అవతారమే లేదు, నీకు అసలుకి మళ్ళీ జన్మే లేదు అని చెప్పి శాపం శాపం పెడతాడు. ఆ శాపాన్ని విని తట్టుకోలేక ఈ యక్షిని చివరికి ఆ మునీంద్రుల వారిని ప్రాధేయపడి ఎంతో కాలంగా ఆయన్ని పూజ చేసి సేవ చేసి ఆయన్ని అనుగ్రహం పొందుతుంది. అప్పుడు శాప విముక్తై తిరిగి మళ్ళీ ఆ యక్షిని మళ్ళీ తన పూర్వరూపాన్ని సాధించుకుంటుంది. ఇక ఈ శంక పరమేశ్వరుడు సమాధిలో ఉన్నప్పుడు సత్ సతీదేవి మరణ సమయంలో ఆ యొక్క పార్వతీదేవి యొక్క శ్వేత బిందువుల నుంచి ఉత్పన్నమైనటువంటి యక్షిణీలు. ఇక యక్షిణీలు అప్సరసలు ఇద్దరూ సేమ్, ఒకళ్ళకు మించినటువంటి ఒకళ్ళు అందగాళ్ళు, అందంతోనే ఉంటారు. కాకపోతే యక్షిణీల కంటే కొద్దిగా అప్సరసలు ఇంకా ఎక్కువ కొద్దిగా అందంగా ఉంటారు. వారు దేవలోకంలో ఉంటారు, వీరు కుబేరలోకంలో ఉంటారు. కొంత తేడా ఉంటుంది అందంలో, కానీ ఎవరి పని వారిదే, ఎవరి శక్తి వారిదే. ఇందులో యక్షిణీలలో ఎనిమిది ప్రప్రధానమైనటువంటి యక్షిణీలు ఉన్నాయి. అందులో మనోహరి, సురసుందరి ప్రముఖం. ఇన్ని యక్షిణీలలో కూడా ముప్పై ఆరు యక్షిణీలలో ఎనిమిది యక్షిణీలు ప్రప్రధానము. అందులో ప్రముఖమైనటువంటి రెండే రెండు మనోహరి యక్షిణి, సురసుందరి యక్షిణి, ఇవి ప్రముఖం అన్నమాట. ఇవి పన్నెండు సాత్వికం, పన్నెండు రాజసం, పన్నెండు తామస గుణాలు. ఇక ఏ ఏ యక్షిణి ఏ ఏ సాధకుడు ఏ కోరికను కోరుకొని ఏ యక్షిణి యొక్క ఆ సాధన చేసి ప్రసన్నం చేసుకొని ఆ యక్షిణిని అనుగ్రహం పొందాలని చూస్తాడో ఆ యక్షిణి ఇచ్చేటటువంటి ఫలితం ఏంటి అనేది ఇక్కడ నేను మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇందులో ముప్పై ఆరు యక్షిణీలు, నేను నిన్న చెప్పిన విధంగానే యక్షిణీలు ముప్పై ఆరు. ఇక ఇందులో మనోహరిని సాధించినటువంటి వాడు ధనాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, రూపాన్ని ఇస్తుంది, ఆకర్షణని ఇస్తుంది మనోహరి యక్షిణి. ఇక సురసుందరి యక్షిణి, ఇది ధనాన్ని ఇస్తుంది, అమ్మవారు రూపాన్ని కూడా ఇస్తుంది, బహుసుందరమైనటువంటి రూపం. మన్మధుడు కూడా సరిపోడు, అంతటి అందమైనటువంటి ఆ రూపాన్ని ఈ సురసుందరి యక్షిణి ఇస్తుంది. ఇక మూడవది కనకావతి. కనకావతి యక్షిణిని ఎవరైతే సాధన చేస్తుంటారో వాళ్లకు తేజస్సు ఇస్తుంది, కోరికలను కూడా తీరుస్తుంది. ఇక నాలుగవది కామేశ్వరి యక్షిణి, ఇది ప్రబలమైనటువంటి కార్యాలను కూడా సిద్ధించుకొని సాధించేటట్టు చేస్తుంది ఆ సాధకులకు. ఇక శారీరక దుర్బలత్వాన్ని కూడా పోగొడుతుంది. శారీ శారీరకంగా స్థిరంగా లేకపోతే, మనిషి దృఢంగా లేకపోతే ఆ దుర్బలత్వాన్ని పోగొడుతుంది, దృఢంగా చేస్తుంది శారీరకంగా మానసికంగా. ఇక రతిప్రియ సుఖాన్ని ఇస్తుంది, సుఖభోగాలన్నీ ఇస్తుంది ఈ రతిప్రియ యక్షిణి. ఇక పద్మిని యక్షిణి బుద్ధిని ఇస్తుంది, ఆత్మవివేకాన్ని ఇస్తుంది, అమితమైనటువంటి తెలివితేటలను ఇస్తుంది, అనేకంగా రకాలైనటువంటి బుద్ధిని కూడా మనకు ప్రసాదిస్తుంది ఈ పద్మిని యక్షిణి. ఇక నటి యక్షిణి సంకటాలన్నింటినీ తొలగింపజేస్తుంది. విశ్వామిత్రుడు సాక్షాత్తు విశ్వామిత్ర విశ్వామిత్ర ఋషి ఈ యొక్క నటి యక్షిణిని సాధన చేసి తపస్సు చేసి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఆ నటి యక్షిని ప్రభావం చేత విశ్వామిత్రుడు పెద్ద ఋషి అవుతాడు. అనురాగిణి యక్షిణి ఇది సమస్త వస్తువులను ఇస్తుంది. ఈ అనురాగ యక్షిణిని ఎవరైతే మంత్ర సాధకు సాధకులు సాధించుకొని ఆ యొక్క అనురాగ యక్షిణిని వశం చేసుకుంటారో వారికి దూరగమనం వెళ్ళేటటువంటి శక్తిని కూడా ఇస్తుంది. ఒక రకమైనటువంటి వస్తువులను కూడా ఇస్తుంది. ఆ వస్తువులతో ఎక్కడికైనా వెళ్ళగలడు. ఇక విచిత్ర యక్షిణి ధనాన్ని ఇస్తుంది, వైభవాన్ని ఇస్తుంది.
ఇంకా విభ్రమ యక్షిణి, ఈ యొక్క ఆ సాధకుడికి ఇరవై నాలుగు గంటలు కాదు, తన జీవితాంతం అతని కుటుంబ పోషణ భారం మొత్తం ఈ యొక్క విభ్రమ యక్షిణి పోషిస్తుంది, భరిస్తుంది. సాధకుణ్ణి వెన్నంటి ఉండి ఏ ఆటంకాలు రాకుండా చక్కగా ఆ యొక్క సాధకులను కాపాడుతుంటుంది. హంసి యక్షిణి, భూమిలో ఉన్నటువంటి నిధి నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని వెలికి తీసి ఆ సాధకులకు క్లియర్గా చూపిస్తుంది, తెలియజేస్తుంది. హంసి యక్షిణి పదకొండోది. పన్నెండో యక్షిణి, ఇది భీషిణి యక్షిణి. విఘ్నాలన్నింటినీ తొలగింపజేస్తుంది. ఎటువంటి విఘ్నం కూడా రాకుండా చుట్టూ ఒక వలయంలాగా ఏర్పడి ఆ యొక్క భీషిణి యక్షిణి ఆ యొక్క సాధకులను కాపాడుతుంటుంది. జనరంజని యక్షిణి, దుర్భాగ్యం దౌర్భాగ్యంగా ఉన్నటువంటి ఆ కుటుంబం లేదా సాధకులకు ఆ దౌర్భాగ్యాన్ని మొత్తం పోగొట్టి సౌభాగ్యవంతుని చేస్తుంది. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకు మహాభారతంలో కుచేలుడు ఉంటాడు. అతి దీనాతి దీనంగా ఉంటాడు ఆ కుటుంబం. ఒక రోజునాడు తనకు ఆ భార్య అయినటువంటి ఆమె ఏం చెప్తుంది తన భర్తకు, ఏమయ్యా నీ మిత్రుడు కృష్ణ పరమాత్ముడు ఉన్నాడు కదా, వారి దగ్గరికి వెళ్ళి కలిసి కలిసి అడుగు, కాస్త మనకు కొంత ధనాన్ని ఇస్తాడు, మనకి దౌర్భాగ్యం అంతా పోతుంది, మనకు సౌభాగ్యం కలుగుతుందని చెప్ప. సరేలే అని చెప్పని అంటాడు. సరే వెళ్తానంటాడు. చివరికి మరి వెళ్తున్నాం కదా, మరి ఒకరి దగ్గరికి రాజుగారు కదా, మరి ఎంత మిత్రులైతే మాత్రం పెద్ద రాజుగారు కదా, మరి రాజుగారి దగ్గరికి వెళ్ళేటప్పుడు తృణమో ఫలమో మన పండో ఫలమో తీసుకుని వెళ్ళాలిగా, మరి నా దగ్గర ఏమున్నాయి అంటే ఏమీ లేవు అని చెప్పని చాటుకు పోయి ఇంట్లోకి వెళ్ళి కాసిన అటుకులు ఉంటే అటుకులు తీసుకొచ్చి తన ఆ కుచేలుడు భగవానుడి యొక్క ఆ కొంగులో చిరిగిన కొంగులో కొన్ని అటుకులు కట్టేసి పంపిస్తుంది. ఇవి తీసుకెళ్ళి వారికి ఇవ్వు అని చెప్పాడు. సరే అని చెప్పి వెళ్తాడు. అక్కడ కథ అంతా మీకంతా తెలిసిందే. అక్కడికి వెళ్ళడంతోనే చివరికి ఆ కృష్ణ పరమాత్ముడు కుచేలుడు భగవాన్ని సాదరంగా ఆహ్వానం చేసి అతనికి సమస్త మర్యాదలు చేసి కాళ్ళు కడిగి కాళ్ళు కడిగినటువంటి నీళ్లు తన మీద చల్లుకొని తన అష్టభార్యల మీద కూడా చల్లి అప్పుడు మృదు మృదువుగా మాట్లాడి కుశల ప్రశ్నలు లాంటి కృష్ణ భగవానుడు కుచేలుడు భగవానుడు యొక్క సమస్తమైనటువంటి మొత్తం అన్నీ తెలుసుకొని చూసి అప్పుడు గ్రహిస్తాడు. అప్పుడు మిత్రమా నాకేం తీసుకొచ్చావు అని అంటాడు కృష్ణ పరమాత్ముడు. అప్పుడు స్వామి స్వామి అని చెప్పి ఏమి మాట్లాడలేకపోతావు అతడు కుచేల భగవానుడు. అప్పుడు తనే చొరవ తీసుకొని తన భుజం మీద ఉన్నటువంటి ఎడమ భుజం మీద ఉన్నటువంటి ఆ కొంగు తీసి మూట తీసి చూస్తాడు. ఆ చిరిగిన మూటలో ఆ ఉత్తరీయంలో కాసిన అటుకులు ఉంటాయి. ఆ అటుకులు తీస్తాడు, ఒక పిడికెడు తింటాడు. అక్కడ ఇల్లంతా అద్భుతంగా మారిపోతుంది. రెండో పిడికెడు తింటాడు, అప్పటికే మొత్తం సమస్తం మారిపోతాయి కుచేల భగవాను యొక్క ఇంట్లో. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఆ యొక్క ఆ దృశ్యాన్ని చూసి మూడోసారి వద్దు స్వామి, రుక్మిణి అమ్మవారు అంటుంది, వద్దు స్వామి, ఇక మూడోసారి ఇస్తే మీరు నేను అంతా కలిసి మీ యొక్క మిత్రుల వారి ఇంట్లో ఆ యొక్క కుచేల భగవానుడు యొక్క ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది అని చెప్పని అప్పటికి ఆపేసేస్తాడు. తదనంతరం అదంతా విషయం మీకు అంతా తెలిసిందే. అలా ఈ యొక్క జనరంజని యక్షిని సౌభాగ్యాన్ని ఇస్తుంది. మీకు చిన్న ఉదాహరణ ఆ కథ చెప్పాను. ఇక విశాల యక్షిణి, విశాల యక్షిణి యొక్క ఆ యొక్క మంత్ర సాధన చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటే దివ్య రసాయనం అనేటువంటి ఒక రసాయనాన్ని ఇస్తుంది. దానివల్ల ఆ యొక్క సాధకులకు సమస్త కోరికలన్నీ నెరవేరుతాయి. ఇక మదన యక్షిణి అదృశ్య శక్తిని, తను ఇక్కడుండి ఎక్కడికైనా మాయ మాయమైపోగలడు, అక్కడుండి ఇక్కడ ఉండగలడు, ఇక్కడ ఉండి అక్కడ ఉండగలడు, తను ఎక్కడంటే అక్కడ ఉండగలడు. అంతటి ఆ యొక్క శక్తిని సిద్ధిని ఇస్తుంది మదన యక్షిణి. ఇక ఘంటా యక్షిణి, ఈ ఘంటా యక్షిణి వశీకరణం చేస్తుంది. అంటే సమస్త ము ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని ఈ యొక్క సాధకులు ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు వశమవుతారు, ఇందులో సందేహం లేదు. ఇక కాలయక్షిణి శత్రువులను కూడా తుదముట్టిస్తుంది. కాలయక్షిణి చెప్పాను నేను నిన్న మీకు. ప్రత్యంగి ప్రత్యంగిరాలు అమ్మవారు ఎంతటి శక్తివంతురాలో ఇక్కడ కాలయక్షిణి కూడా అంత శక్తివంతురాలు. ఆ శక్తిని ఇస్తుంది, శత్రువులను తుదముట్టించేటువంటి శక్తిని ఇస్తుంది. మిగతా కోరికలు కూడా తీరుతాయి, కానీ మెయిన్గా ఎక్కువగా ఏదైతే ముఖ్యమైనటువంటి ఆ శక్తి ఉందో ఆ శక్తి ఎక్కువగా ఆ యక్షిని, ఆయా రకాలైనటువంటి యక్షిని అవి ఇస్తుంది. అది మహాభయ యక్షిణి ఆయువుని ఇస్తుంది. అంటే ఆ మనిషికి ఇక మరణమే లేదు, ఎప్పుడో ఉంటుంది చివరికి, అంతటి ఆయువునిస్తుంది. ఇంకా కొంతకాలం పెంచుతుంది ఆయువుని. మహేంద్రి యక్షిణి అనేక రకాలైనటువంటి సిద్ధినిస్తుంది, సిద్ధి ప్రసాదిస్తుంది కూడా. ఇక శంఖిణి యక్షిణి సమస్త కోరికలన్నీ తీరుస్తుంది. ఇది లేదు ఇది కాదు అనేది లేదు, అలాంటి ఏ కోరికైనా సరే తక్షణమే తీరుస్తుంది శంఖిణి యక్షిణి. ఇక శ్మశాన యక్షిణి, ఇది గుప్తమైనటువంటి ధనాల్ని ఎక్కడెక్కడైతే ఉన్నాయో అవి మొత్తం తను చెప్పి అక్కడ బయటికి తీయించేసి తనకు అప్పజెప్పేటటువంటి శక్తిని ప్రసాదిస్తుంది ఈ శ్మశాన యక్షిణి. ఇక వట యక్షిణి, ఇది ఎన్నో రకాలైనటువంటి చెట్లు ఉంటాయి. అన్ని రకాల చెట్ల కింద ఈ వట యక్షిణి అనే యక్షిణి ఉంటుంది. మారేడు చెట్టు కింద ఉంటుంది, ప్రతి ఒక్క చెట్టు కింద ఉంటుంది. ప్రతి చెట్టు కింద లేదు అనేది లేదు. ఎన్ని భూమి మీద పుట్టినటువంటి ప్రతి చెట్టు కింద ఈ వట యక్షిణి అమ్మవారు తప్పకుండా ఉంటుంది. అపారమైనటువంటి ధనాన్ని ఇస్తుంది ఈ వట యక్షిణి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను వినండి. మీకు ఎక్కడైనా రోడ్డు మీద వెళ్తుంటే మంచి చెట్టు కనబడితే మీరు చక్కగా వెళ్ళి మీరు దాన్ని కొద్దిసేపు వాటేసుకొని ఒక ఐదు పది నిమిషాల సేపు హాయిగా ప్రశాంతంగా మీ మనసులో ఏ కోరికలు లేకుండా హాయిగా దాన్ని వాటేసుకొని కాసేపు అలా నిలబడండి.
గొప్ప అనుభూతిని పొందుతారు. మీ చిత్ మీ జీవితంలో కూడా మీరు అనుభవించరు అలాంటి ఆ అనుభూతి అంత కలుగుతుంది. మర్రి చెట్టుని మర్రి చెట్టునైనా సరే, వేప చెట్టునైనా సరే, రావి చెట్టునైనా సరే కాసేపు అలా వాటేసుకొని చూడండి, కౌగిలించుకుని దాన్ని గట్టిగా బంధించి ఒక రకమైనటువంటి అనుభూతి కలుగుతుంది. అదొక రకమైనటువంటి మంచి సువాసనటువంటి సుగంధ కలిగినటువంటి యొక్క వాసన వస్తుంది ఆ చెట్టు నుంచి. అంతటి శక్తినిస్తుంది ఈ యొక్క వట యక్షిణి. ఇక మదన మేఖల దివ్య దృష్టిని ప్రసాదిస్తుంది. తను ఇక్కడుండి త్రినేత్రము, సాక్షాత్తు పరమేశ్వరుడు యొక్క దివ్య దృష్టి ఎలా ఉంటుందో దివ్య దృష్టితో మొత్తం చూస్తే తను ఇక్కడ కూర్చొని సర్వ ప్రపంచాన్ని చూడగలుగుతాడు, పద్నాలుగు లోకాలు కూడా చూడగలుగుతాడు. మదన మేఖల యక్షిణిని సాధించుకున్నటువంటి సాధకులు. ఇక చంద్రీ యక్షిణి అన్ని శక్తులు ఇచ్చేస్తుంది. ఇక తన శక్తి ఒక్క శక్తి కాదు, మానసిక శక్తిని ఇస్తుంది, బా శారీరక శక్తిని ఇస్తుంది, అనేక రకమైన శక్తులను ఇస్తుంది. ఇక వికలా యక్షిణి, ఇది పర్వతాలలో, గుహలలో, అడవులలో ఎక్కడ ఉన్నా కానీ ఈ వికలా యక్షిణి సాధకులను వెన్నంటి ఉండి కాపాడుతుంది. ఇక స్వర్ణరేఖ స్వర్ణం ఇస్తుంది, పట్టు బట్టలు ఇస్తుంది, బంగారపు వస్త్రాలు ఇస్తుంది, సువర్ణం కూడా ఇస్తుంది సువర్ణరేఖ యక్షిణి. ఇక ప్రమోద యక్షిణి దివ్యమైనటువంటి నిధిని ఇస్తుంది ఈ ప్రమోద యక్షిణి. నఖకోశిక నిరోగి యొక్క జీవనాన్ని రో రోగాలన్నింటినీ తొలగింపజేసి ఆరోగ్యవంతుని చేస్తుంది నఖ కోశిక యక్షిణి యొక్క భామిని యక్షిణి. ఇక ధనమే ఇస్తుంది, మెయిన్గా ఎక్కువగా ధనాన్ని ఇస్తుంది, మిగతా వాటిని అన్నిటి ఇస్తుంది కానీ ఎక్కువగా ధనాన్ని మాత్రం ఇస్తుంది ఈ యొక్క భామిని యక్షిణి. స్వర్ణావతి యక్షిణి మొత్తము స్వర్ణమే ఇస్తుంది నీకు. నీ స్వర్ణంతో నువ్వేం చేసుకుంటావో నీ ఇచ్చ కోరిక, నీ ఇచ్చమైనటువంటి ఆ కోరిక తీర్చుకోవచ్చు. ఇక ధనదా యక్షిణి అపారమైనటువంటి ధనం, ఇక అసలు దానికి లెక్కలే లెక్క పెట్టలేము, ఊహించలేము అనమాట. అపారమైనటువంటి ధనాన్ని ఇస్తుంది, డబ్బులు, ఐశ్వర్యము, సిరి సంపదలు, భోగభాగ్యాలు అన్నీ ఇస్తుంది. పుత్రదా యక్షిణి, ఈ పుత్రద అనే యక్షిణి పేరులోనే ఉంది, సంతానాన్ని ఇస్తుంది. ఎవరైతే సంతానాన్ని కోరుకొని ఈ యొక్క పుత్రదా యక్షిణిని సాధించుకుంటారో వాళ్లకు సంతానం లేనిటువంటి వాళ్లకు తప్పకుండా సంతానం కలుగుతుంది, కావలసినంత సంతానం కలుగుతుంది, వద్దనకుండా ఉంటే చాలు. ఇక మహాలక్ష్మి యక్షిణి, యక్షిణిలో కూడా మహాలక్ష్మి యక్షిణి ఉంది. సాక్షాత్తు అమ్మవారి యొక్క స్వరూపము, అమ్మవారి యొక్క ఏవైతే ఉన్నాయో శక్తులన్నీ ఈ మహాలక్ష్మి యక్షిణి సంపూర్ణంగా పరిపూర్ణంగా ఇస్తుంది, లక్ష్మీప్రదంగా ఉంటుంది అమ్మవారు. ఇక జయ, ఇక పేరులోనే ఉంది జయ యక్షిణి. ఇక సర్వకార్యాలు ఇక తీర్చటంలో ఆ అమోఘం, అత్యద్భుతం, అది వర్ణించలేము, ఆదిశేషుడని కూడా వర్ణించలేడు. ఇక భూతిని యక్షిణి, సాధకుల యొక్క ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికను బట్టి ఆ రూపాన్ని మార్చుకోవచ్చు ఆ సాధకుడు. భూతిని యక్షిణి.
ఈ భూతిని యక్షిణిని సాధించుకున్నటువంటి వాడు నేను ఆ శరీరంలోకి లేదా నేను ఆ వేరే ఒక రూపంలోకి నేను వెళ్ళాలి, మార్చుకోవాలనుకున్నవాడు మార్చుకోవచ్చు ఆ సాధకులకు. ఇక చివరిగా ఇది మీకు అందరికీ తెలిసినటువంటి పేరే. ఈ పేరు మీ నోళ్లలో ప్రతి ఒక్క నోళ్లలో నానుతూనే ఉంటుంది, అందరికీ తెలిసిందే. ఇది చివరిది కర్ణపిశాచిని. ఇది సాక్షాత్తు తామస గుణం, తామస గుణంతో ఉన్నటువంటిది ఈ కర్ణపిశాచిని. ఇక ఈమె చెప్పేది ఉంది, ఆ పేరులోనే ఉంది. మీరు దీ ఈ కర్ణపిశాచిని సాధించుకున్నటువంటి వాళ్ళకు చెవిలో భూత భవిష్యత్ వర్తమానాలు మాత్రం క్లియర్గా చెప్తే ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే ఈ సాధకులు కేవలం ఈ మీడియా మాధ్యమాల్లో చేసేటటువంటి సాధకులను భయపెట్టి భయభ్రాంతులకు గురి చేసి రకరకాలైనటువంటి చిత్తభ్రమలు కలిగించేటటువంటి యొక్క అనుమానాలు లేకుండా ఇదే కరెక్ట్గా అని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ అది శుద్ధ అబద్ధం. నేను క్లియర్గా క్లారిటీగా మీకు తెలియజేస్తున్నాను. ఇందులో పన్నెండు మాత్రమే తామస గుణం ఉన్నాయి. ఆ తామస గుణాన్ని మీరు ఎంచుకోకుండా నా రాజసం లేదా సాత్వికం కనుక మీరు ప్రయోగం చేసుకుంటూ పోతే తప్పకుండా మీ కోరికలు తీరుతాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అయితే గతంలో నేను చెప్పాను, ఈ కొన్ని యక్షిణులు ఉన్నాయి, కొన్ని కొన్ని మనం చెప్పకూడనిటువంటి నా నోటి మించి కూడా నేను అనరానటువంటి కొన్ని మాటలు ఉన్నాయి. ఆ మాటలు ఎందులో చేయాలి? కౌళాచారంలో, వామాచారంలో చేయాలి. ఇది దక్షిణాచారంలో చేసుకోవచ్చు, సాత్వికంగా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈ చెప్పినటువంటి యక్షిణులలో మీకు ఏ కోరిక ఉందో ఆ కోరికను బట్టి ఆ యక్షిణీ దేవతను మన్ మంత్రోపదేశం తీసుకొని ఆ గురువుగారు చెప్పినటువంటి విధి విధానాలు చక్కగా చేసుకొని ఆ యొక్క యక్షిణిని మీరు సాధించుకుంటే మీకు సాత్వికంగా మీ కోరిక తప్పకుండా తీరుతుంది, నెరవేరుతుంది, సందేహమేమీ లేదు. మీ ఒకవేళ మీరు అందులో ఏ చిన్న పొరపాటు చేసినా మీ జీవితం ఏమీ పాడు కాదు, మిమ్మల్ని మీ కుటుంబం ఏమీ ఇది కాదు, మీకు మామూలుగానే ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహము మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సాత్వికంగా చేసుకోండి, సాత్వికంగానే అమ్మవారు మీకు ఇస్తుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు, మీ కుటుంబానికి ఎలాంటి కీడు జరగదు, మీ కుటుంబానికి హాని కూడా జరగదు. ఇది సాత్వికంగా ఉన్నటువంటి యక్షిణీలు చేసుకోవచ్చు, సాత్వికంగా చేసుకోవచ్చు. లేదా ఇంకా ప్రబలంగా చేయాలనుకుంటే, మూర్ఖంగా చేయాలనుకుంటే, విరుద్ధంగా చేయాలనుకుంటే వామాచారంలోకి కౌళాచారంలోకి వెళ్ళొచ్చు, చేసుకోవచ్చు. దాని క్రియలు వేరు, దీని క్రియలు వేరు. చేసుకుంటే అలా చేసుకోవచ్చు, లేదా ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న సాధన సాధన చేసి ఆ యొక్క యక్షిణులను సాధించుకోవచ్చు, అలా చేసుకొని కూడా యక్షిణులను సాధించుకోవచ్చు. ఇందులో ఎలాంటి భయము అవసరం లేదు, ఎలాంటి సందేహము అవసరం లేదు. మీరు ఏ కోరికనైతే మీ మనసులో ఉంటుందో ఆ కోరికను బట్టి తప్పకుండా ఈ ముప్పై ఆరు యక్షిణీలలో మీరు ఏ సాధన చేసి సాధించుకోదలుచుకున్నారో ఆ యక్షిణిని సాధించుకోండి. మీ కోరికలు సఫలీకృతం చేసుకోవచ్చు, చేసుకోండి అని మనస్ఫూర్తిగా చెప్పాను. ఇది నా దగ్గర ఉన్నటువంటి పరిపూర్ణంగా నేను నూటికి తొంభై పర్సెంట్ నేను మీకు తెలియజేశాను. ఒక టెన్ పర్సెంట్ నేను చెప్పకూడదు, నా గురువు గారి ఆజ్ఞ. కొన్ని నేను తెలియ బయటికి బహిర్గతం చేయకూడదు కాబట్టి అవి చెప్పలేదు. ఇక మీరు గురువు గారిని ఎంచుకొని మీరు ఇందులో ఏది చేయదలుచుకున్నారో అది చేసుకోండి, చక్కగా సాధించుకోండి, మీ కోరికలు తీర్చుకోండి, నెరవేర్చుకోండి. ఇది ఈరోజు. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని సంతు, శ్రీరస్తు, శ్రీ శుభమస్తు. రేపటికి మరొక వీడియోతోని మరొకమైనటువంటి అది కూడా మీకు తెలిసిందే బహుశా, అది మీకు రేపు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ప్రోగ్రాం ఎన్ని గంటలకు ఉంటుంది ఉండదా అనేది మీకు ఇస్తాను. అది కూడా ఆ ప్రోగ్రాం కూడా తప్పకుండా చూడండి, మిస్ చేయబాకండి. నా ఛానల్ని నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరండి. నా ఛానల్కు పురోగతి కొంత మీ మీ వల్ల నేను కోరుకుంటున్నాను, నాకు పురోగతి కావాలి కాబట్టి నా ఛానల్ను నలుగురికి తెలియజేయాల్సిన విధంగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని సంతు, శ్రీరస్తు, శుభం భూయాత్.